అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ రా సామాజిక రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, కడప గడపలో టీడీపీ మహానాడు జరగబోతూ ఉంది. నాలుగు దశాబ్దాల పార్టీ, ఇప్పటిది కాదు. నాకు తెలిసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర ఉన్నటువంటి పార్టీలు టీడీపీ ప్రథమం అని నేను అనుకుంటున్నాను. అయితే అంత చరిత్ర టీడీపీకి ఎలా సాధ్యమైంది, ఏ రాజకీయ పార్టీకి సాధ్యం కాని పక్షంలో? ఇంకోటి, ఈ మహానాడికి మిగతా మహానాడికి చాలా వైవిధ్యం ఉంది. ఇప్పుడు మనం మూడో తరం నాయకత్వాన్ని ఈ మహానాడు ఎన్నుకోబోతా ఉంది అనేటువంటి మాటలు కూడా వినపడుతూ ఉన్నాయి. అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇలాకాలో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నారా లోకేష్ నాయకుడు అంటే ఒప్పుకునేవాడు కాదు. కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి నారా లోకేష్ని డిగ్రేడ్ చేయడం కోసం చాలా ప్రయత్నం చేశారు. కానీ అలాంటి నారా లోకేష్ చేతుల్లోకి ఇప్పుడు పార్టీ పగ్గాలు పోతున్నాయి అనేటువంటి చర్చ జరుగుతున్న వేళ ఈ మహానాడుని ఎలా చూడబోతున్నారు?
మీరు ప్రస్తావించిన మీ ఇంటర్వ్యూలో చెప్పిన విధంగానే తెలుగుదేశం పార్టీ తన నలభై రెండు సంవత్సరాల ప్రస్థానాన్ని పూర్తి చేసుకొని నలభై నలభై మూడు సంవత్సరాల ప్రస్థానాన్ని పూర్తి చేసుకుంది. మొన్న మార్చి ఇరవై తొమ్మిదో తారీఖుకి ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది పార్టీ ఆవిర్భావం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదికి నలభై మూడు సంవత్సరాల ప్రస్థానాన్ని పూర్తి చేసుకొని నలభై నాలుగో సంవత్సరం అడుగుపెట్టింది. ఈ నలభై మూడు సంవత్సరాల ప్రయాణంలో చాలా ఆటుపోట్లు చూసింది, ఎదురు దెబ్బలు తింది. అలాగే నాయకత్వాన్ని, పార్టీని మనుగడలో లేకుండా చేయాలి అని చెప్పని ప్రయత్నాలని ఎదురొడ్డి నిలిచింది, పోరాడింది, నిలదొక్కుంది. ఈ సుదీర్ఘ ప్రస్థానంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఐదో తారీఖు ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో మొట్టమొదటి అసెంబ్లీ ఎన్నికలు ఎదుర్కొన్న నాటి నుంచి గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడో తారీఖు జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఆ పార్టీ చరిత్రలో పదో అసెంబ్లీ ఎన్నికలు. పది అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొన్న పార్టీ ఆరు సార్లు విజయం దక్కించుకుంది, నాలుగు సార్లు ఓటమి చవి చూసింది. ఈ ఆరు సార్లు విజయం దక్కించుకున్న తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా ఎన్టీ రామారావు గారి హయాం నుంచి ఈనాటి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా సమాజానికి బాధ్యులం. ఆ పార్టీ ట్యాగ్లైనే ఎన్టీ రామారావు గారి పార్టీ ఆవిర్భావం చేసినాడు, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పనే ఆలోచనని సిద్ధాంతంగా మలుచుకొని ఆ స్లోగన్కు అనుగుణంగానే పనిచేస్తూ వచ్చారు. నాయకత్వం వహించే వాళ్ళు ఈ నాయకత్వాన్ని, ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎక్కడైనా సరే ఏదైనా ఒక తప్పు చేస్తే ఏదో ఒక దగ్గర సమాజానికి సమాధానం చెప్పి తీరాల్సి వస్తుందని చెప్పని ఒక రకమైన భయభక్తులతోటి ఆనాటి నుంచి ఈనాటి దాకా నాయకత్వం బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఇన్ని సంవత్సరాల పాటు ప్రజల్లో ఆ పార్టీ మనగలిగింది.
లేకుంటే ఈ నలభై మూడు సంవత్సరాల ఈ కాలంలో చాలా పార్టీలు పుట్టైపోయాయి.
అవును,
అదే సందర్భంలో ఇన్నిసార్లు ఇన్ని ఎన్నికల్లో ఈ విధమైన గెలుపోటముల్ని సమస్థాయిలో స్వీకరిస్తూ ఆ పార్టీ మనుగడ సాగించడానికి ప్రధానంగా కారకమైంది ఆ పార్టీ నిర్మాణం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో పార్టీ ఆవిర్భావ ప్రకటన చేసినాడు. ఆ రోజు అగ్ర కథానాయకుడిగా రామారావు గారికి ఉన్న సమ్మోహన శక్తి, అప్పటి వరకు ముప్పై ఐదు సంవత్సరాల పాటు అప్రతిహతంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఆ నాయకుల వ్యవహార శైలి, నాటి కాంగ్రెస్ అధిష్టాన వైఖరి, ఆ రోజు దక్షిణాదిలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నా తెలుగువారన్నా కూడా కేవలం మద్రాసీలుగానే పరిగణించబడుతున్న స్థితి నుంచి తెలుగువారి ఆత్మగౌరవం ఢిల్లీ పెద్దల కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టబడుతుంది అని చెప్పని ఆ రోజు రామారావు గారు ప్రజలను చైతన్యపరిచిన నేపథ్యంలో తెలుగువాడి ఆత్మగౌరవ నినాదంతో ఆ రోజు రామారావు గారు కేవలం తొమ్మిది నెలల్లో అధికారంలోకి రావటం జరిగింది.
అదో అదో చరిత్ర కదా సార్, రికార్డు కదా.
ఆనాటి నుంచి ఈనాటికి అది రికార్డే.
అవును.
అటువంటి చరిత్ర నేపథ్యంలో, అటువంటి విజయం నమోదు చేసిన నేపథ్యంలో రామారావు గారి సమ్మోహన శక్తి పార్టీ గెలుపుకి దోహదం చేసింది. కానీ పార్టీ సుదీర్ఘకాలం మనగలగాలి అని అంటే సంస్థాగత నిర్మాణం అవసరము అని చెప్పని ఆ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన చంద్రబాబు నాయుడు గారు ఆ ఎన్నికల తర్వాత రామారావు గారి ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన తర్వాత వారు ఆ పార్టీకి వెన్నెముకలాగా పార్టీ నిర్మాణాన్ని, పార్టీకి ఒక స్ట్రక్చరల్ షేప్ ఇచ్చారు.
ఎప్పుడు జాయిన్ అయ్యారు సార్ చంద్రబాబు గారు పార్టీ?
పంతొమ్మిది వందల ఎనభై మూడులో.
ఎనభై మూడు, ఓకే.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో చంద్రబాబు నాయుడు గారు పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఆనాటి నుంచి పార్టీని, పార్టీ సభ్యత్వ నమోదు, పార్టీ గ్రామ కమిటీల ఏర్పాటు, అప్పటికి ఇంకా మండల వ్యవస్థ అందుబాటులోకి రాలేదు, జిల్లా కమిటీల ఏర్పాటు, రాష్ట్ర కమిటీ ఏర్పాటు, ఉమ్మడి రాష్ట్రమే కాబట్టి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రానికి ఒక కమిటీ ఉండేది. అదే సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మండల వ్యవస్థ అందుబాటులోకి వచ్చిన తర్వాత గ్రామ కమిటీ, మండల కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీగా ఎక్కడికక్కడ పార్టీని వ్యవస్థాగతంగా బలపరుస్తూ వచ్చారు. క్రమం తప్పకుండా ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి పార్టీ సభ్యత్వ నమోదు, అలాగే సంస్థాగత ఈ యంత్రాంగ నిర్మాణం. బహుశా నేను అనుకోవటం పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ద్వారా ఎలక్షన్ కమిషన్ దగ్గర రిజిస్టర్ అయిన రాజకీయ పక్షాలు ఇంటర్నల్ డెమోక్రసీ మెయింటైన్ చేసి తీరాలి అని చెప్పనున్న రాజ్యాంగబద్ధ నియమాన్ని క్రమం తప్పకుండా అమలు చేస్తూ వచ్చిన అతి కొద్ది రాజకీయ పక్షాల్లో తెలుగుదేశం పార్టీ ఒకటి.
అవును.
ఆ పార్టీకి సంబంధించిన ఆదాయ వ్యయాలను కూడా ఎప్పటికప్పుడు ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేస్తూ గత నలభై సంవత్సరాల పైగా ఎలక్షన్ కమిషన్ దగ్గర కొద్దిపాటి సంజాయిషి ఇచ్చుకునే పరిస్థితులు కూడా ఎదురు తెచ్చుకోని పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఒక రకంగా మాట్లాడుకుంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ద్వారా నిర్మాణం జరిగిన పార్టీ యంత్రాంగ నిర్మాణం, ఎన్టీ రామారావు గారికి ఉన్న సమ్మోహన శక్తి, ఈ రెండు కలగలిసి కొన్ని లక్షలాది కుటుంబాలని తెలుగుదేశం పార్టీకి ఒక అంకితభావం కలిగిన సైనికులుగా ఆ కార్యకర్తలు మలచగలిగారు.
అవును.
ఈ కార్యకర్తల అండదండల వల్లే ఒక రకంగా మాట్లాడుకుంటే తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి కార్యకర్తలకి మధ్య ఏర్పడ్డ అవినాభావ సంబంధ నేపథ్యంలోనే ఎన్ని ఆటుపోట్లు, ఎన్ని ప్రలోభాలు, ఎన్ని ఒత్తిడులు, దాడులు, దౌర్జన్యాలు ప్రతిపక్షాల వైపు నుంచి ఎదురైన పరిస్థితిలో కూడా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సాక్షాత్తు నాటి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, ఎన్టీ రామారావు గారి నుంచి ఎదురైన సవాలుని రాజకీయంగానే అడ్డుకునే లక్ష్యంతో రామారావు గారిని అధికారం నుంచి దూరం చేసిన పక్షంలో రామారావు గారిని రాజకీయంగా నిర్వీర్యం చేయొచ్చు అని చెప్పనే ఆలోచనతోటి ఆ రోజు తెలుగుదేశం పార్టీలో అంతర్గత విభేదాలకు ప్రయత్నం చేసి అటువంటి విభేదాలకి కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మద్దతు ప్రకటించి నాడు రామ్లాల్ అని చెప్పని ఒక గవర్నర్ని తీసుకొచ్చి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు పదహారో తారీఖు రోజు పూర్తి మెజారిటీ రామారావు గారికి ఉన్నా కూడా రామారావు గారిని పదవి నుంచి బర్తరఫ్ చేయడం జరిగింది. ఒక రకంగా పంతొమ్మిది వందల యాభై ఏడులో కేరళలో జవహర్లాల్ నెహ్రూ గారి ద్వారా నాటి సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ, ఆ రోజుకి అప్పటికి ఇంకా కమ్యూనిస్ట్ పార్టీ ఉమ్మడిగానే ఉన్నాయి, విడిపోలేదు. ఈఎంఎస్ నంబూద్రిపాద్ గారి ప్రభుత్వాన్ని కూల్చివేతతోటి ఈ ప్రక్రియ ప్రక్రియకి ఆజ్యం పోసిన కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారి రూపంలో ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం రూపంలో ఒక ప్రతిఘటన ఎదురైంది. ప్రజాస్వామ్య పునరుద్ధరణ పేరుతోటి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన పోరాటానికి దేశవ్యాప్తంగా ఉన్న ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మద్దతుగా నిలిచిన నేపథ్యంలో నెల రోజుల పాటు ప్రజల నుంచి ఎదురైన ప్రతిఘటన పోరాట నేపథ్యంలో నాటి ఇందిరాగాంధీ ప్రభుత్వం కూడా తలొంచుకొని మళ్ళీ తిరిగి ఎన్టీ రామారావు గారిని సెప్టెంబర్ పదహారు సరిగ్గా నెల రోజులకి ఆగస్టు పదహారు రామారావు గారిని బర్తరఫ్ చేస్తే మళ్ళీ తిరిగి సెప్టెంబర్ పదహారు రామారావు గారిని మళ్ళీ తిరిగి పదవిలో కూర్చోబెట్టాల్సిన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు కల్పించడం జరిగింది. అంటే ఆనాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం నాయకత్వం క్రైసిస్ ఎదుర్కొన్నప్పుడు కార్యకర్తలు, శ్రేణులు, పార్టీ అభిమానులు, ప్రజలు పార్టీకి అండగా నిలిచారు. అదే సందర్భంలో ఆ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడటానికి, ఆ సమాజంలో రాజకీయంగా చైతన్యవంతం కావటానికి, అదే సందర్భంలో సమాజం ఆర్థికంగా పురోగమించడానికి, ఆ సమాజంలో అక్షరాస్యత పెరగడానికి, సమాజంలో సామాజిక పరమైన సంస్కరణలు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నో కీలకమైన నిర్ణయాలు చేయడం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో నాలుగు దశాబ్దాల ప్రస్థానం తర్వాత కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది ఎన్టీ రామారావు గారు పార్టీ ఆవిర్భావ ప్రకటన చేసిన నాటి నుంచి ఈ నాలుగు దశాబ్దాల తర్వాత కూడా అదే పార్టీ, అదే జెండాకు అంకితమైన లక్షలాది మంది కార్యకర్తల బలం తెలుగుదేశం పార్టీకి ఉండటం అనేది నూటికి నూరు పాళ్ళు ఇప్పుడున్న సమకాలీన రాజకీయ వ్యవస్థలో బహుశా మరే రాజకీయ పార్టీ కూడా అది సాధ్యం కాకపోవచ్చు.
ఇటు ఇటువంటి నేపథ్యంలోనే మీరు ఇందాక చెప్పినట్టుగానే గత టెన్యూర్లో చూసాం మనం. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడో తారీఖు రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు జరిగింది. ఆయన మీద వరుస క్రమంలో కేసులు నమోదైనాయి. ఆయనకు అవినీతి మకిలంటించే ప్రయత్నం జరిగింది. అయినా సరే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రాశస్త్యాన్ని గుర్తు చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సమానంగా తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా ప్రయోజనం పొందిన విద్యార్థికులు రోడ్ల మీదకి వచ్చి నాటి చంద్రబాబు నాయుడు గారి అరెస్టుకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా తలపెట్టిన నిరసన కార్యక్రమాల నేపథ్యంలో ఒక రకంగా గ్రాటిట్యూడ్ టు సిబిఎన్ అనే ఆ కాన్సెప్ట్, అంటే చంద్రబాబు నాయుడు గారు పాలకుడిగా తీసుకున్న నిర్ణయాల వల్ల లబ్ధి పొందిన తరం వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు నాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన గళం వినిపిస్తున్న నేపథ్యంలో అసలు సిసలు నాయకుడికి ఆ నాయకుడు ఒక మంచి అంటూ చేస్తే సమాజం నుంచి ఏ విధమైన కృతజ్ఞతాభావం వ్యక్తం అవుద్ది అనేది చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సాక్షిగా నిర్ధారణ అయింది.
ప్రపంచవ్యాప్తంగా కూడా చాలామంది తెలుగు వాళ్ళు స్పందించారు.
ఇటువంటి నేపథ్యంలోనే నేను ఇందాక చెప్పినట్టుగా నాయకత్వం సంక్షోభాన్ని ఎదుర్కొన్న ప్రతి సందర్భంలో కూడా ప్రజలు అండగా నిలిచారు, కార్యకర్తలు అండగా నిలిచారు. ఇది మా పార్టీ అని చెప్పని శ్రేణులు కూడా ఓన్ చేసుకున్నారు. ఆ ఓన్ చేసుకున్న పర్యవసానం శ్రేణులు కూడా ప్రత్యర్థుల నుంచి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నారు. రాజకీయంగా ప్రతికూలించిన సందర్భాల్లో హత్యలు గావింపబడ్డారు, దాడులు దౌర్జన్యాలకు గురయ్యారు, అక్రమ కేసులు పాలయ్యారు, జైళ్ల పాలయ్యారు, వారి ఆర్థిక మూలాలు దెబ్బతీశారు, వాళ్ళ ఆస్తులు కబ్జా చేశారు, వాళ్ళ వ్యాపార అవకాశాలను దెబ్బతీశారు. అయినా సరే తొనకుండా పార్టీ లాయల్టీ విషయంలో ఏ ఎక్కడ పార్టీని దూరం చేసుకునే ప్రయత్నం చేయలేదు. ఎన్ని ప్రలోభాలు, ఎన్ని ఒత్తిడులు ఎదురైనా కూడా పార్టీకే అంకితమైన లక్షలాది మంది కార్యకర్తలు ఇవాళ తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్న నేపథ్యంలో ఇన్ని సంవత్సరాల ప్రస్థానం కొనసాగించగలిగింది. ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం జరుపుకునే వార్షిక సమావేశానికి మహానాడు అని చెప్పని పేరు పెడతారు. ఇక్కడ ఒక అంశం మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రతి రాజకీయ పార్టీకి కూడా వివిధ సందర్భాల్లో వారి వారి ప్లేన్ రైలు పేరిట కొన్ని పార్టీలు జరుగుతాయి, వా వార్షిక సమావేశాలు కొన్ని పార్టీలు జరుపుకుంటూ ఉంటాయి. తెలుగుదేశం పార్టీ ద్వారా జరిగే ఈ మహానాడు అనేది పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత వారి ద్వారా విజయవాడ కృష్ణా తీరంలో మొట్టమొదటి వార్షిక సమావేశాలు జరిగాయి. ఆ వార్షిక సమావేశాలు జరిగిన నాడు మహానాడు పేరిట దానికి నామకరణం చేయడం జరిగింది. ఆ ప్రాంగణానికి మహానాడు ప్రాంగణం అని చెప్పి నామకరణం చేశారు. విజయవాడ నగరం నుంచి ఆ మహానాడు ప్రాంగణానికి చేరటానికి ఒక రోడ్డు ఫార్మేషన్ జరిగింది ఆ రోజున. ఇవాళ గమనించుకుంటే విజయవాడ నగరంలో అంతర్భాగంగా మహానాడు రోడ్డు అనేది నలభై సంవత్సరాలుగా ఈనాటికి ఆ పేరుతోటే పిలువబడతా ఉంది. మరి ఈ నోవాటెల్ దాటిన తర్వాత, అంటే బెంజ్ సర్కిల్ దాటి కొంచెం ముందుకెళ్తే నెక్స్ట్ వచ్చే సిగ్నల్స్ నుంచి right side road Mahanadu road అంటారు దాన్ని. మరి ఏ రాజకీయ పక్షానికి ఆ అదృష్టం దక్కింది? ఒక పార్టీ సమావేశం నిర్వహణ కోసం ఏర్పాటు చేయబడ్డ దారి చరిత్రలో ఆ పార్టీ సమావేశ ప్రాంగణం పేరుతోటే ఈ రోజుకి పిలువబడుతుంది అని అంటే ఆ పార్టీ ఆ పార్టీ వార్షిక సమావేశం ఆ శ్రేణులతోటే కాదు సమాజంతో కూడా అంతగా మమేకమైంది అనేది ఈ మహానాడు రోడ్డు అనే పేరుతోటి మనకి నిర్ధారణ అవుతా ఉంది. నలభై సంవత్సరాల పైగా ఈ రోజుకి మహానాడు రోడ్డుగానే అది అంటే చిరస్థాయికి నిలబడిపోయింది. ఇప్పటికీ ఒక ల్యాండ్ మార్క్ అడ్రస్ లాగా మహానాడు రోడ్డు నిలిచిపోయి ఉంది. ఒకనాడు అది అవుట్స్కట్స్ లాగా అనిపించేది, ఇవాళ అది నగరంలో అంతర్భాగంగా మారిపోయిన పరిస్థితి. ఇటు ఇటువంటి స్థితి నుంచి తెలుగుదేశం పార్టీ కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితులు, కోవిడ్ లాంటి ప్రత్యేక పరిస్థితులు, ఎన్నికలు జరిగుండి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న గత సంవత్సరం నాటి పరిస్థితులు, ఇటువంటి కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పించి దాదాపుగా ఒక ఆరు సార్లు తప్పిస్తే మిగిలిన నలభై ఏడు సార్ ముప్పై ఏడు సార్లు తెలుగుదేశం మహానాడు జరుగుతూ వచ్చినాయి, వివిధ ప్రాంతాల్లో మహానాడు జరుగుతూ వచ్చినాయి. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే పార్టీ క్రమశిక్షణకి అలాగే పార్టీతోటి కార్యకర్తలకు ఉండే ఎమోషనల్ కనెక్టివిటీకి పార్టీ ఓడిన సందర్భంలో కార్యకర్తలు మరింతగా మహానాడుకు స్పందించారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత చూసాం. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మహానాడు జరగల, ఎందుకంటే మే ఇరవై మూడు ఓట్ల లెక్కింపు జరిగింది, మే ముప్పై జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ ఆ తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు సంవత్సరాలు కూడా కోవిడ్ కారణంగా జూమ్లోనే మహానాడు సమావేశాలు జరిగినాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండో సంవత్సరం తెలుగుదేశం పార్టీ మహానాడు ఒంగోలు సంకల్ సంకల్పించుకున్న సందర్భంలో నాడు పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రత్యర్థి రాజకీయ పార్టీ వాళ్ళ వార్షిక సమావేశం నిర్వహించుకుంటుంటే దాన్ని అడ్డుకోవటానికి ఆయన ప్రయత్నం చేశారు. వాస్తవంగా అప్పటికే రాష్ట్రంలో ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛ భావ ప్రకటన స్వేచ్ఛ అణచివేతకు గురవుతోంది. ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొంతెత్తి ఏదైనా ఒక పోరాటాన్ని తలపెట్టుకుంటే ఉక్కుపాదంతో అణిచివేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక రకమైన సఫకేషన్ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఎదుర్కొంటూ ఉంటుంది. ఎవరికి వాళ్ళు మా స్వేచ్ఛను మేము కోల్పోయాం, మా భావ ప్రకటన స్వేచ్ఛ హరించివేయబడతా ఉంది, స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకోలేని దుస్థితిలో ఇవాళ రాష్ట్రం కొట్టుమిట్టాడుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక రకమైన నిర్బంధకాండ ప్రయోగిస్తుంది అని చెప్పని ఒక సఫకేషన్ ఫీల్ అవుతున్న పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఒంగోలులో మహానాడు సంకల్పించుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వారి పని వాళ్ళని చేసుకొని ఇచ్చినట్టయితే వేరుగా ఉండేది. కానీ ఈయన ఏం చేశాడు, ఆ మహానాడుకి వీళ్ళు ఒక మినీ స్టేడియం బుక్ చేసుకొని చలానా పే చేస్తే చివరి నిమిషంలో దాన్ని క్యాన్సిల్ చేయించాడు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శ్రేణులను తరలించుకోవడం కోసం ఆర్టీసీ బస్సులు బుక్ చేసుకుంటే లాస్ట్ మినిట్లో వాటిని క్యాన్సిల్ చేయించాడు. ఈ నేపథ్యంలో ఎన్నాళ్ళు ఈ నిర్బంధాన్ని ఎదుర్కోవాలి, ఎక్కడో దగ్గర ప్రతిఘటన అనేది ప్రభుత్వానికి మనం చూపించి తీరాలి అని చెప్పని తెలుగుదేశం శ్రేణుల్లో మొదలైన తిరుగుబాటు స్వభావం ఆ మహానాడు వేదికగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కూడా ఊహించినంతటి లక్షలాది మంది శ్రేణులు తరలిరావడం జరిగింది. ఎవరికి వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత వాహనాల మీద, టూ వీలర్ల మీద, సెవెన్ సీటర్ ఆటోల్లో, సర్వీస్ ఆటోల్లో, ట్రాక్టర్ల మీద, అంటే ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్ని రద్దు చేయగలిగింది. కానీ ప్రజల రాజకీయ ఆకాంక్షని, ప్రజలు తమ భావ వ్యక్తీకరణని ప్రభుత్వ పరంగా నిర్బంధకాండ ప్రయోగిస్తామంటే అది డెమోక్రటిక్ డెమో డెమోక్రటిక్ స్ట్రక్చర్లోనే సాధ్యం కాదు అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ విధమైన ప్రయత్నం చేయటం వల్ల తెలుగుదేశం శ్రేణులు ప్రభుత్వానికి తమ నిరసన గళం వినిపించడానికి మహానాడు ఒక వేదికగా ఉపయోగపడింది. ఆ తర్వాత గత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రాజమండ్రి వేదికగా జరిగిన మహానాడు చూసాం. ఆ మహానాడు తెలుగుదేశం పార్టీతో ద్వారా మినీ మేనిఫెస్టో విడుదలకి మార్గం సుగమం చేసింది. మాకు గనక అధికారం దక్కితే మా వైపు నుంచి అందించే సంక్షేమం ఇది, మేము అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం, అభివృద్ధి చేయటం ద్వారా సంపద సృష్టి చేయగలుగుతాం, అలాగే జగన్మోహన్ రెడ్డి ద్వారా జరిగిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి గాడిలో పెట్టగలుగుతామని చెప్పని చంద్రబాబు నాయుడు గారి ద్వారా ప్రవేశపెట్టబడిన మినీ మేనిఫెస్టో ఆరు గ్యారంటీల రూపంలో ప్రజల్లో చాలా విస్తృతంగా, సూపర్ సిక్స్ అంటున్నారు వాటిని, చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారినాయి. తర్వాత ఎన్డీఏ కూటమిగా ఏర్పాటు జరిగినా కూడా ఎన్డీఏ కూటమి కూడా ఆ సూపర్ సిక్స్ని అడాప్ట్ చేసుకోవటం, ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో కూడా వాటిని ప్రవేశపెట్టిన నేపథ్యంలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగిన ఆ ఎన్నికలు జరిగిన తీరు, ఆ ఎన్నికల్లో వెలువడిన ఫలితాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి.
అవును,
ఇటువంటి నేపథ్యంలోనే ఈ మహానాడు ఎస్ ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా కడపలో ఎందుకు పెట్టారు? కడపలో పెట్టడానికి కారణం ఏంటి అంటే, ఇక్కడ గమనించుకుంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో మహానాడుల నిర్వహణ జరుగుతూ ఉంది. రాజమండ్రిలో జరిగింది, విజయవాడలో జరిగింది, తిరుపతిలో జరిగింది, ఒంగోలులో జరిగింది.
ఉమ్మడి రాష్ట్రం హైదరాబాద్లో కూడా జరిగింది.
అదే అంటున్నా, ఇటువంటి పరిస్థితుల్లో కడపని ప్రత్యేకంగా ఎంచుకోవటానికి కారణం అంటే దానికి ఉన్న ఒక కారణం వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన అవలంబించిన రాజకీయ విధానాలు. అదే సందర్భంలో ఆయన why not Kuppam, why not one seventy five అని చెప్పని బేకరాలు పోయిన పరిస్థితుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూడా దాన్ని సవాలుగానే తీసుకోగలిగింది. ఆ తీసుకున్న పర్యవసానమే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ కడప జిల్లాలో ఈ ఎన్నికల్లో కేవలం మూడే స్థానాలు దక్కించుకోగలిగింది. వాస్తవంగా యాభై రెండు స్థానాలున్న రాయలసీమలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి నలభై తొమ్మిది స్థానాలు దక్కితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ స్థానాలు ఏడుకు పరిమితం అయ్యాయి. అంటే గత ఎన్నికల్లో మూడే స్థానాలు దక్కిన తెలుగుదేశం ఈ ఎన్నికల్లో తన కూటమికి నలభై ఐదు స్థానాలు దక్కించుకోగలిగింది.
అవును,
ఇటువంటి నేపథ్యంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఓన్ చేసుకున్నారు, రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు డిజోన్ చేసుకున్నారు? వీటి విషయంలో తెలుగుదేశం పార్టీకి ఒక స్పష్టత ఉంది. రాయలసీమ నైసర్గికంగా ఉన్న ప్రత్యేక పరిస్థితులు, అక్కడ అతి తక్కువ నీటి లభ్యత ఉన్న ప్రాంతం, అక్కడ పారిశ్రామికీకరణ పెంచడానికి ఉన్న అవకాశాలు, అక్కడ ఉన్న మినరల్ వెల్త్ గురించి, అక్కడ ఉన్న యువతకు ఉపాధి కల్పన కోసం పరిశ్రమలు రప్పించడం, వీటికి తోడు అక్కడ ఉన్న కొద్దిపాటి నీటి వనరులను సద్వినియోగం చేసుకోవడానికి, హార్టికల్చర్ని ప్రమోట్ చేయడానికి డ్రిప్ ఇరిగేషన్ లాంటి సబ్సిడైజ్డ్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసిన పక్షంలో రాయలసీమ ప్రజలను కూడా ప్రధాన స్రవంతితో పాటు వెనక్కి నెట్టివేయబడ్డ ప్రజలుగా కాకుండా అభివృద్ధి చెందిన ప్రజలుగా తీర్చిదిద్దడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ ద్వారా రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించారు. ఆ రాయలసీమ డిక్లరేషన్ పట్ల మేము అంకిత భావంతో ఉన్నాం. ఇవాళ రాయలసీమ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. రాయలసీమ యువతకు ఉపాధి కల్పన దిశగా, అదే సందర్భంలో రాయలసీమ రైతాంగానికి నీటి లభ్యత కొనసాగించగలిగే సామర్థ్యం, అంకితభావం, చిత్తశుద్ధి మాకుంది అని చెప్పని కడప గడ్డ మీద నుంచి రాయలసీమ ప్రజలకి మరొకసారి పునరుద్ఘాటించడానికి, అలాగే తమ ప్రభుత్వ ప్రణాళికల గురించి వివరించి చెప్పడానికి, నైరాశ్యంలో మునిగిపోవాల్సిన నెస్టీ లేదు, ఖచ్చితంగా మీ వెనక మేము ఉన్నాం, మీ భుజం తట్టి మీ అభివృద్ధి దిశగా మిమ్మల్ని అడుగులేయించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని రాయలసీమ ప్రజలకు కూడా ఒక నమ్మకం ఇవ్వడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ కడప గడ్డ మీద నుంచి జరుగుతున్న ఈ మహానాడు వేదికగా రాయలసీమ ప్రజలకి, కడప జిల్లా ప్రజలకు కూడా ఒక భరోసా ఇచ్చే లక్ష్యంతో కడపని వేదికగా ఎంచుకోవడం జరిగింది. ఇక మీరు ప్రస్తావించిన నాయకత్వం మార్పు అంశం, ఎస్, ఖచ్చితంగా అది చర్చ జరుగుతున్నది వాస్తవమే. ఎందుకంటే ఎన్టీ రా ఎన్టీ రామారావు గారి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదులో పార్టీ అధ్యక్ష బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారికి సంక్రమించిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదులో మనం ఉన్నాం. గత ముప్పై సంవత్సరాలుగా నలభై ఐదు సంవత్సరాల వయసులో రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారి బాధ్యతలు స్వీకరిస్తే మొన్న ఏప్రిల్ ఇరవై తారీఖు చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినాయి. ఈ డెబ్ ముప్పై సంవత్సరాల కాలంలో అయితే ముఖ్యమంత్రిగా లేదు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా వారు కొనసాగుతూ సైమల్టేనియస్గా పార్టీ అధ్యక్షుడిగా కూడా కొనసాగుతూ వస్తున్నారు. రాష్ట్ర విభజన నేపథ్యంలో ఇవాళ జాతీయ అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో వారు డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తమ భవిష్యత్తు, తమ బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దగలిగే నాయకుడు చంద్రబాబు నాయుడు గారే అనే నమ్మకంతో ప్రజలు ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎంపిక చేసుకున్న నేపథ్యంలో వారికి ఉన్న శక్తి సామర్థ్యాలని ముఖ్యమంత్రి విధులకి కేంద్రీకరించాల్సిన నేపథ్యంలో ప్రజల నమ్మకానికి అనుగుణంగా పనిచేయించాల్సిన పాలకుడిగా తన పూర్తి శక్తియుక్తుల్ని ముఖ్యమంత్రిగా వారి విధులను విధుల మీద ఫోకస్ చేయాల్సిన నేపథ్యంలో పార్టీ పరమైన బాధ్యతలైనా సరే వారి నుంచి రిలీవ్ చేయాలి అనేది గత కొద్ది రోజులుగా వ్యక్తం అవుతా ఉన్న డిమాండు. గతంలో నారా లోకేష్ని ఉప ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పని కొందరు పార్టీ శ్రేణులు ఆ విధమైన డిమాండ్ వ్యక్తం చేసిన సందర్భంలో కూడా నేను కూడా నా డ్యూ వీడియోల ద్వారా చాలా బాహాటంగా నేను నా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి పదవి కాదు, పార్టీ అధ్యక్ష బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారి నుంచి రిలీవ్ చేసి నారా లోకేష్కి అప్పజెప్పిన పక్షంలో పార్టీని సమన్వయం చేసుకునే బాధ్యత అయినా సరే చంద్రబాబు నాయుడు గారి నుంచి దూరం చేసినప్పుడు వారు పూర్తి శక్తియుక్తులతోటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారి విధులు నిర్వహించడానికి ఆస్కారం ఉంటుంది. ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పార్టీ అధినేతగా కొనసాగుతూ వచ్చారో అలాగే నారా లోకేష్ ఇవాళ తను రీసెంట్గా ఫార్టీ టూ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి కన్నా మోర్ ఎనర్జెటిక్గా తను అటు మంత్రిగా ఇటు పార్టీ అధినేత అధినేతగా కూడా తన బాధ్యతలు నిర్వహించగలుగుతాడు అని చెప్పని, కాబట్టి ఆ విధమైన చొరవ చూపాలి, పార్టీ ఆ విధమైన విధాన నిర్ణయం తీసుకోవాలి, ఈ మహానాడు వేదిక ఆ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పని నేను కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడు విదిన్ the party కూడా చాలామంది నాయకులు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా లోకేష్కి బాధ్యతలు అప్పచెప్పాలి. గతం నుంచి తను మూడు టెన్యూర్లు ఇప్పటికే జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న నేపథ్యంలో పార్టీ సారథ్య బాధ్యతలు కనుక తనకు అప్పచెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కొంత రిలీఫ్ ఇచ్చినట్టు అవుతుంది. అదే సందర్భంలో కొత్త జనరేషన్ని పార్టీకి చేరువ చేయడానికి, అలాగే ముప్పై సంవత్సరాలుగా నలభై సంవత్సరాల వయసు నుంచి ముప్పై సంవత్సరాలుగా ఆ విధులు కొనసాగిస్తూ వచ్చిన చంద్రబాబు నాయుడు గారి సక్సెసర్గా నారా లోకేష్ కూడా ఇంకొక రెండు దశాబ్దాలు రెండున్నర దశాబ్దాలు పార్టీ ప్రస్థానాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో ఆ విధమైన ట్రాన్స్ఫర్మేషన్కి ఇది రైట్ టైం అని చెప్పని శ్రేణులు కూడా భావిస్తూ ఉన్నారు. పార్టీలో వివిధ హోదాల్లో స్థాయిల్లో ఉన్న నాయకులు కూడా అదే భావన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ కడపలో జరుగుతున్న మహానాడు వేదికగా ఆ విధమైన అధికార మార్పిడి అంటే పార్టీ పరమైన నాయకత్వ మార్పిడి నిర్ణయం కూడా జరగడానికి ఆస్కారం ఉందని చెప్పని నేను కూడా భావిస్తా ఉన్నా.
Yeah, thank you sir.